హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో చిన్నపిల్లల బ్లౌజ్ కూడా ఈ ట్రెండింగ్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇది చిన్న పాప బ్లౌజ్ అండి, లెవెన్ ఇయర్స్ పాప లంగా బ్లౌజు. లంగా బ్లౌజ్కి నేను ఎలా స్టిచ్ చేశాను, ఎలా కటింగ్ చేశాను అన్నది ఈ మోడల్ చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఫ్యూజింగ్ తీసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు అనేది ఉంచేసుకోవాలండి. తర్వాత నెక్ విత్ వచ్చేసి ఈ అమ్మాయికి నేను ఫైవ్ ఇంచెస్ మెజర్మెంట్ తీసానండి. సో దాని ప్రకారం నేను కటింగ్ అనేది చేస్తున్నాను. టూ ఇంచెస్ నెక్ విత్ అనేది తీసాను. ఎక్కువ బ్రాడ్ అవ్వకూడదండి, చిన్నపిల్లలు కదా, మళ్ళీ బ్రాడ్ అవుతే అస్సలు బాగోదు. అందుకే టూ ఇంచెస్ పెట్టాను వన్ డబుల్ ఫోల్డింగ్ మీద. నార్మల్గా పెద్ద స్కేలప్ అయితే ఈ స్కేల్ యూజ్ చే ఈ ఇది యూజ్ చేస్తాను. ఇప్పుడు చిన్న స్కేలప్ కాబట్టి చిన్న సర్కిల్లో ఉండేలాగా తీసుకున్నానండి మూత వచ్చేసి. తర్వాత రెండు కరువు షేపులు నెక్ లోపలికి తీసుకున్నానండి. ఒక కరువు షేప్ మాత్రం బయటికి తీస్తున్నానండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది వేసేసుకోవాలండి. మనం ఏదైతే మార్కింగ్ చేసామో దాన్ని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది చేసేసుకోవాలండి. చిన్న స్కాలఫ్ కదా, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఏదైతే హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకున్నామో దాని దగ్గర కంటే కట్ చేసుకోకూడదండి, అది అలా పైనే ఉంచుకోవాలి. ఎందుకంటే అప్పుడే మనకి నెక్ అనేది సాగిపోకుండా ఉంటుంది. ఈ నెక్ ఓపెన్ చేశాక ఇలా ఉంటుంది. దీనిని లైనింగ్ పెట్టి ఐరన్ అనేది చేసేసుకోవాలి. నేను లైనింగ్ పెట్టేసి ఐరన్ అనేది చేసేసానండి. ఇలా ఐరన్ చేసుకున్నాక చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేస్తున్నానండి. తర్వాత ఏదైతే మనం హాఫ్ ఇంచ్ ఉంచుకున్నామో దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
మనం లైనింగ్ ఒరిజినల్ అటాచ్ చేసుకున్న క్లాత్ ఉంది కదండి పొడవు బ్లౌజు, దానికి ఎక్కడైతే ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టామో అది కూడా ఒరిజినల్ పైన కూడా మార్కింగ్ అనేది వేసుకోవాలి. నెక్ బ్రాడ్ అవ్వకుండా ఉంటుందండి ఇలా టక్స్ మార్కింగ్ అనేది వేసుకుంటే. ఈ మార్కింగ్ దగ్గరకు వచ్చేలాగా నెక్ అనేది మనం పైన సెట్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత సెంటర్కి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఎటు కదలకుండా నెక్ అనేది స్టిఫ్గా ఉంటుందండి. ఇలా స్టిచ్ అనేది వేసేసుకున్నాక నెక్ దగ్గర చుట్టూ దగ్గరకంటే ఒక స్టిచ్ కరువు షేపులు తిరిగేలాగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్లోగా స్టిచ్ అనేది వేసుకోవాలి. చిన్న స్కాలఫ్ కదండి, చాలా స్లోగా వేసుకోవాలి. మనకి కరువు షేప్ వచ్చి కాడ సూది అనేది కింద దించి పాదం పైకెత్తి స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్లోగా స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి పాయింట్ తిరిగే కాడ కరువు షేపులు తిరిగే కాడ కంపల్సరీ సూది అనేది పైకి దించుకు పై కిందకి దించుకుని పాదం పైకెత్తే స్టిచ్ వేసుకోవాలండి. అప్పుడే మనకి మోడల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ అనేది వేసుకున్నాక చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుని ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది చేసేసుకోవాలండి. మనకి ఎక్కడైతే కరువుస్ తిరుగుతాయో అక్కడ టక్స్ అనేది లోపలికంటే పెట్టుకోవాలి. తర్వాత మిగతా వాటికి కూడా క్రాస్గా టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకుంటేనే మనకి మోడల్ అనేది కరెక్ట్గా తిరుగుతుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా టక్స్ పెట్టుకున్నాక ఇలా హ్యాండ్తో కింద నుంచి పైకి అనుకుంటే ఈ మోడల్ అనేది మనకి పైకి వచ్చేస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం క్లాత్ అంతా లోపల నుంచి పైకి ఇలా ఓపెన్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఇక్కడ ఐరన్ అనేది కూడా చేసేసుకోవచ్చండి నెక్ మీద. నేను ఏంటంటే స్టిచ్ అనేది వేస్తున్నాను, ఎందుకంటే స్టిచ్ అనేది వేస్తే కొంచెం స్టిఫ్గా ఉంటుందండి, చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లోపల నుంచి బయటకంటా అనేసుకున్నాక నీట్గా నీట్గా ప్లేస్ చేసుకుని పైన స్టిచ్ అనేది వేసుకోవాలండి. దగ్గరకంటా వచ్చేలాగా చివరిన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇది వచ్చేసి కస్టమరు ఒకసారి తీసుకొచ్చారండి, దాన్ని ఇలా లంగా బ్లౌజ్లో స్టిచ్ చేశాను నేను. ఇలా పైన స్టిచ్ అనేది వేసేసుకోవాలి, చుట్టూని దగ్గరకంట వేసుకోవాలండి బాగా చివరిన. నెక్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చాలా నీట్గా ఉంది కదండి. నచ్చితే ఒక లైక్ చేయండి.